Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం టమాటాతో కర్రీ చేద్దామండి. అంటే ఫుల్గా ఇప్పుడు వంకాయ బగారా అంటారు కదా, ఆ టైప్లో టమాటా బగారా కర్రీ చేద్దాం. సో దానికోసం అయితే ముందుగా ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నానండి. దీన్ని వీటినేమో కడిగి పక్కన పెట్టుకుందాం అండి. ఈలోగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనండి, టమాటాలను కడిగి తుడుచుకొని పక్కన పెట్టుకున్నాం కదా, కడిగి తుడుచుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా రెండు వైపులా కట్ చేసుకోవాలండి, ఇలా టూ సైడ్స్. మిగతా అన్ని టమాటాలు కూడా ఇలాగే కట్ చేసుకున్నాం. ఓకేనండి, టమాటాలు అన్నీ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మసాలాకి ప్రిపేర్ చేసుకుందాం అండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందాం అండి. ఇందులో కొద్దిగా పల్లీలు వేయించుకుందాం అండి. ముందుగా కొద్దిగా పల్లీలు. ఓకేనండి, కొద్దిగా ఒక రెండు నిమిషాల పాటు ఈ పల్లీలు వేయించుకోవాలండి. అలాగే ఇందులో కొద్దిగా నువ్వులు కూడా వేసుకుందాం అండి. నువ్వులు కూడా వేసుకుందాం. ఓకేనండి, పల్లీలు వేగిపోయాయి కదా, ఇప్పుడు నువ్వులు కూడా వేసి వేయించుకుందాం అండి. ఈ మాత్రం నువ్వులు వేసుకుందాం అండి. ఒక రెండు చెంచాలు నువ్వులండి. ఓకేనండి, ఇవి కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని తీసుకుందాం అండి వేరే గిన్నెలోకి. ఓకేనండి, తీసుకున్నాం కదా. ఇదే కళాయిలో ఆయిల్ వేసుకొని ఒకసారి టమాటాలు వేయించుకుందాం అండి. కొంచెం మసాలా కర్రీ కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు టమాటోస్ని వేసుకుందాం. ఓకేనండి, నిమిషం పాటు ఇలా మూత పెడదామండి. ఓకేనండి, ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. అదే కొద్దిగా వేగాలండి, మూత పెట్టుకుందాం టూ మినిట్స్. ఓకేనండి, రెండు నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా టమాటాలకి పట్టేలా కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, కొద్దిగా లైట్గా. వీటిని ఒక్కసారి మెల్లగా మనం, అంటే ఇది బాగా ఎక్కువగా కట్ చేసడం వల్ల విడిపోతుందండి. విడిపోకుండా టమాటాలను మనం మెల్లగా కలుపుకొని ఒకసారి, అంటే ఉప్పు కూడా పడుతుంది కదండి.
ఓకే, వేగింది కదండి. మనం అంటే ఉప్పు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ వేగనివ్వాలండి. అలా అయితేనే టమాటాకి ఉప్పు పడుతుంది, సాల్ట్ అనేది కొంచెం బాగా పడుతుంది. సో ఇప్పుడు మనం వీటిని తీసుకుందామండి ఒక ప్లేట్లోకి. ఒక్కొక్కటిగా తీసుకుందామండి. బాగా కొంచెం ఓకేనండి, వీటిని తీసుకున్నాం కదా. ఇదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం అండి ఎక్స్ట్రాగా కొద్దిగా. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలు ముక్కలండి, ఆనియన్స్. ఓకేనండి, ఆనియన్స్ అంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలండి ఒక మూడు పచ్చిమిరపకాయలు. మనం ఇవి వేయించుకోవాలండి. ఇవి వేగేలోపు మనం ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం ఆనియన్స్ వేగేలోగా. ఓకేనండి, ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న నువ్వులు పల్లీలు కూడా వేసుకుందామండి. అలాగే నెక్స్ట్ ఇందులో కొద్దిగా జీడిపప్పు ఈ మాత్రం సరిపోతుంది. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్కలండి. అలాగే కొద్దిగా ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుందామండి, కొద్దిగా ఉప్పు రుచికి సరిపడినంత. నెక్స్ట్ కారం కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం అండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం. అలాగే ఇందులో కొద్దిగా ధనియాల పొడి అండి. నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర పొడి, ఒక పావు పావు స్పూన్ అంతా జీలకర్ర పొడి అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం అండి. ఇలా పౌడర్లా చేసుకున్నాం కదండి. ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకుందాం అండి. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం అండి. మళ్ళీ ఒకసారి తిప్పుకుందామండి. ఓకేనండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా, తీసి చూద్దామండి. ఓకే ఓకేనండి, ఆనియన్స్ కూడా వేగిపోయాయి కదా, గోల్డ్ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఓకేనండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ వేసుకుందామండి.
ఓకేనండి, పేస్ట్ అంతా కూడా వేసుకున్నాం కదా. మనం అన్నీ కూడా వేయించినవి కదండి, నువ్వులు అవి కూడా పల్లీలు అవిని. సో ఇది ఒక ఐదు నిమిషాల పాటు వేగితే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం అండి, కొద్దిగా పసుపు. ఓకేనండి, వేగుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా పొడి వేసుకుందాం అండి, కొద్దిగా గరం మసాలా పొడి. ఓకేనండి, మసాలా అంతా కూడా వేగింది కదా. ఇప్పుడు మనం ఇందులో నీళ్ళు పోసుకుందాం అండి. కొద్దిగా కొంచెం నీళ్ళు పోద్దామండి కొద్దిగా. ఓకేనండి, ఈ మాత్రం నీళ్ళు పోసుకున్నామండి, ఒక గ్లాసు నీళ్ళు. ఇప్పుడు ఇందులో టమాటాలన్నీ కూడా వేసుకుందామండి. ముందుగా వేయించుకున్నాం కదా, ముందుగా వేయించి పెట్టుకున్న టమాటాస్ అన్నీ కూడా ఇందులో వేసుకుందాం. మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కదండి ఫస్ట్. ఓకేనండి, టమాటాలు అన్నీ కూడా వేసుకున్నాం కదా. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుందాం అండి మీడియం ఫ్లేమ్లో. మనకి టమాటా కర్రీ రెడీ అయిపోద్ది. కొంచెం మెల్లగా అంటే ఒక్కసారి మెల్లగా అనుకోవాలండి, లేదంటే మనకి విడిపోతాయి టమాటాలు. ఓకేనండి, ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకుందాం అండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఆల్మోస్ట్ కర్రీ కూడా మనకి రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొద్ది ఫైనల్గా కొద్దిగా కసూరి మేతి వేసుకుందామండి. మంచి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒకసారి వీటిని మెల్లగా కలుపుకున్నాక ఒకసారి కలుపుకున్నాక వీటిని ఇంకొక ఐదు నిమిషాలు మూత పెడదామండి. ఓకేనండి, ఇంకొక ఐదు నిమిషాలు అన్నాను కదా, తీసి చూద్దామండి. ఓకేనండి, కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, ఆయిల్ అంతా కూడా మనకి పైకి వస్తుంది కదా. సో కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. ఓకేనండి, ఈ సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఓకేనండి, టమాటా బగారా కర్రీ రెడీ అయిపోయిందండి. టమాటా మసాలా గ్రేవీ కర్రీ చాలా బాగుంటుందండి. రైసు, రోటీ, పుల్కా దేనికైనా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.